నమస్కారం అండి, నా పేరు రాజేష్. ఇప్పుడు దాకా మనం చూసిన అన్ని హెనాన్ లోపలే చూసామండి. చైనాలో మీకు చూపించగలిగినవి అన్ని. ఈ రోజు నుంచి పెద్ద ట్రావెల్ పెట్టుకున్నాను అనమాట. మొత్తం చైనాలో మీకు మంచి మంచి ప్లేసెస్ చూపించాలని. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఇప్పుడు లాంజోకి వెళ్తున్నాం అన్నమాట. ఆన్ the way లాంజోకి చూడండి, ఇక్కడ ఆల్మోస్ట్ 400 కిలోమీటర్స్ స్ట్రైట్ రోడ్ అన్నమాట. ఇక్కడికి అది చాలా డిస్టెన్స్ అన్నమాట. మేము ఆ లాంజోకి రీచ్ అవ్వడానికి కనీసం కనీసం 12 to 14 hours పడుతుంది.
可限速120 拍照。当前车 速110。
by the car వెళ్తున్నాను, 12 to 14 hours. ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత మీకు చాలా చూపించాను అనమాట. ఎన్ని వింతలు అక్కడ ఫుడ్ వింతలే, అక్కడ ఉన్న ఆఖరికి బోర్డర్స్, ఇదివరకు చైనా బోర్డర్లు కూడా అక్కడితో ఎండ్ అయిపోయాయి అన్నమాట. చాలా ఉన్నాయి. ఇంకా గ్రేట్ వాల్ బిగినింగ్ కూడా అక్కడేనండి. సో మనం ఎన్నో కొత్త కొత్త విషయాలన్నీ మీకు చూపిస్తాను. అక్కడికి మ్యాక్సిమం నేను టిబెట్ బోర్డర్ దాకా తీసుకెళ్ళిపోతాను, అన్నీ చూపిస్తాను మీకు.
走左侧车道，保 持并轨行驶。
so మర్చిపోకుండా మాత్రం subscribe చేసుకోండి నా ఛానల్ని. ఇక
ఇప్పుడు మీకు కనిపిస్తున్న బోర్డు వచ్చేసి మన Hollywood movie లాగా పక్క సిటీలు అన్నమాట.
500 处可限 速100 拍照。
ఇది లాన్జాంగ్ అని చెప్పేసి ఒక సిటీ.
当前 车速90。
అయితే ఒక్కొక్క సిటీకి వెళ్ళే ముందు దాని పక్కన అలాంటి బోర్డులు కనిపిస్తాయి. ఆ బోర్డులు ఎప్పుడైనా కనిపించాయి అనుకోండి, ఆ ఏరియా వచ్చేసి టూరిజం స్పాట్ అని చెప్పేసి పక్కా మనకి తెలిసిపోయినట్టే. సో ఎప్పుడైనా ఇలాంటి బోర్డులు కనిపిస్తే నెక్స్ట్ గౌసు అంటే ఇక్కడ ఏంటంటే ఎక్స్ప్రెస్ వే ఎగ్జిట్ అవ్వచ్చు. ఎగ్జిట్ అయ్యి అక్కడ ఏదన్నా చూడొచ్చు. మనం చూడాల్సిన విశేషాలు చాలా ఉంటాయి అన్నమాట. ఇది పక్కా ఉండు.
ఇప్పుడు వచ్చేసి షామన్ షాకి వచ్చామన్నమాట. ఎండ దారుణంగా ఉందండి. ఇంకా ఉండే కొలది క్లైమేట్ వచ్చేసి తగ్గుతుంది అన్నమాట. ఎండ చల్లబడుతుంది. మేము ఇప్పుడు వెళ్ళేంత హైట్ ఏరియాకి, అంటే టిబెట్ ఆ ఏరియా ఆ టైప్లో అన్నమాట, బాగా హైట్ ఉంటుంది. ప్రస్తుతానికి షా మ్యాన్ షా అనే ప్లేస్కి వచ్చాం. ఈ ప్లేస్లో వచ్చేసి యాపిల్స్ అనేవి చాలా ఫేమస్ అంట. మేమైతే లోపలికి వెళ్ళట్లేదు, ఎందుకంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మేము అక్కడికి వెళ్ళాలి కాబట్టి.
ఇక్కడైతే ఏదో ఒకటి తినాలండి ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే షీమన్ షాలో. కాకపోతే మేము చూసింది ఏంటంటే ఫుడ్స్ అన్ని ఎక్స్పెన్సివ్ ఉన్నాయి, కాకపోతే టేస్ట్ మాత్రం అస్సలు బాగోలేదు. మా ఫ్రెండ్స్ ఆల్రెడీ టేస్ట్ చేశారు. సో నాకు ఒక ఇన్స్టెంట్ ఫుడ్.
ఇదిగోండి మేము వచ్చి ఇప్పుడు ఇన్స్టెంట్ ఫుడ్ మాట. ఎందుకంటే ఇక్కడ ధరలు రేంజ్లో ఉన్నాయండి. సో మనం కార్లో తినేద్దాం. ఇది వచ్చేసి వాటర్ ప్యాకెట్, ఇది రైస్, ఇది వచ్చేసి కర్రీ మాట. ఇంకా ఇది కూడా టేస్ట్, ఇంకా ఇది వచ్చేసి హీటర్, అంటే దీని మీద వాటర్ పోస్తే బాయిల్ అవుతుంది అన్నమాట. సో మనం ఏం చేస్తామంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ రైస్ తీసి ఇందులో వేసుకోవాలి. రైస్ అండి, రైస్ ఇందులో వేసుకోవాలి. తర్వాత ఇగో టేస్ట్ మాట ఇది. ఓ so much taste. అయ్యా టేస్ట్ కూడా అందులో వేసుకోవాలి. ఆ తర్వాత ఇది ఇంకో టేస్ట్, ఇది కూడా వేసేయాలి. బాబా బాబా ఏమైనా ఉందండి అసలు. వేసిన తర్వాత అందులో వాటర్ ప్యాకెట్, వాడు మనకి ఇచ్చిన వాటర్ ప్యాకెట్ ఇది ఇందులో వేసుకోవాలి. కొన్నిసార్లు వాటర్ సరిపోద్ది లేదు.
啊，你还放啥水？
A little bit more, a little bit.
可以了，可以了。
Okay, now 这个垃圾放在这里。
等一下，等一下，让我拿个垃圾袋。
ఓకే,
嗯，
ఇప్పుడు ఇది వచ్చేసి హీట్ ఇస్తుంది అన్నమాట వాటర్లోకి. ఈ వాటర్ వేసి అందులోకి వాటర్ ఇదిగోండి ఇక్కడ హీట్ స్టార్ట్ అవుతుంది సార్. సో మనం ఏం చేయాలంటే దీన్ని పెట్టేసి కవర్ పెట్టాలి. ఓకే, ఇక్కడ పెట్టేసి leave it for 5 minutes, that's it. రేట్లు అయితే కొంచెం దారుణంగా ఉన్నాయండి ఇక్కడ. సో నేనేం చేశానంటే నేనే తెచ్చుకున్నాను నా ఫుడ్ అంతా. ఆ ఫుడ్ తెచ్చుకుని ఇంకా అది రైసును అది కర్రీస్ అన్నీ మాట నేనే తెచ్చుకుని నేనే వండుకుని తింటున్నాను అనమాట. సో ఇలాగైతే మనం మనీ సేవ్ చేయొచ్చు ఒకటి వరకు. ఎప్పుడన్నా మీరు ఎవరైనా ట్రావెల్ చేయాలనుకుంటే చైనాలో బెస్ట్ విషయం ఏంటంటే మీతో మీరు ఎప్పుడు ఫుడ్ క్యారీ చేసుకోండి, చాలా ఉపయోగపడుతుంది. ఏమంటావు మాంగో? అది చూసారా ఒప్పేసుకుందాం.
నువ్వేదంటే అదే బాస్. ఇక్కడ టర్నర్లు మాత్రం ఒకదానితో ఒకటి ఒకదానితో ఒకటి ఏంటంటే ఆల్మోస్ట్ మీకు చెప్తే నమ్మరు, 68 టర్నల్స్ అండి. అసలు నాకే విన్నందుకు పిచ్చెక్కేసింది యాక్చువల్లీ. ఏంటంటే ఒక టన్నల్ నుంచి ఇంకో టన్నల్కి, ఒక మౌంటైన్ నుంచి ఇంకో మౌంటైన్కి ఏంటంటే స్ట్రైట్గా వెళ్తూ ఉంటుంది. కానీ ఇక్కడ ఏంటంటే తిరుగుతా తిరుగుతా మౌంటైన్ పైకి క్లైంబ్ చేయాలన్నమాట. ఒక్క మౌంటైన్లోనే 6-7 టర్నల్స్ ఉంటాయి. అలాగ ఒకదానితో ఒకటి ఎదరికెళ్ళాలన్నమాట. ఇప్పుడు మీకు సాధ్యమైనంత వరకు టర్నల్స్ చూపిస్తాను. ఇప్పుడు వస్తుందండి ఇంకో టర్నల్, మీరే చూడండి. ఇక్కడ నుంచి ఏంటంటే టర్నల్ ఒక మౌంటైన్ నుంచి ఇంకో మౌంటైన్, ఇక్కడి నుంచి అన్ని మౌంటైన్స్ అండి, రోడ్లు ఉండవు. మీరే గమనించండి ఒకసారి.
It's like a driving feel places.
ఆ Mountains నుంచి ఒక్కో దానికి ఒక్కోదానికి కనెక్షన్ వచ్చేసి ఆ టర్నల్ అవుతాయి అన్నమాట. ఇదిగోండి ఒకదానితో ఒకటి చూపిస్తాను, కొన్ని టన్నల్స్ చూపిస్తాను. అన్ని టన్నల్స్ చూపిస్తే టన్నల్ ఒకేలా ఉంటాయి కదా, సో బోరింగ్గా ఉంటుంది. సో మీకైతే కొన్ని టన్నల్స్ చూపిస్తాను. ఒక పొడవాటి టన్నల్ కూడా ఉందండోయ్, దాన్ని కూడా క్లియర్ చూపిస్తాను మీకు. నేనైతే ఇప్పుడు దాకా యూట్యూబ్ని ఇంత సీరియస్గా తీసుకోలేదు.
నేను ఇప్పుడు దాకా నేను యూట్యూబ్ ఇంత సీరియస్గా ఎప్పుడూ చేయలేదండి.
ఫస్ట్ టైం దీని గురించి ఇంత సీరియస్గా తీసుకుని ఇంకా వీడియోస్ చేస్తున్నాను అనమాట.
సో ఇప్పుడు నేను చాలా సీరియస్గా చేస్తున్నాను మొత్తం అన్ని చూపించడానికి. మీకు నాకు కూడా చాలా హ్యాపీగా ఉంది యూట్యూబ్ చేయడంలో.
అందు గురించి కొంచెం ఈ మొత్తం నా జర్నీ మొత్తం మీకు చూపిస్తాను నేను చూసిన ప్లేస్లు అన్నీ.
సో మీకు నా జర్నీ కూడా మొత్తం అంతా చూపిస్తాను నేను. నాకు ఎదురుకుండా ఉన్న ఈ బ్రిడ్జ్ని ఎందుకు చూపించానంటే
ఇది చూసినప్పుడు నాకు ఒకటే గుర్తు నాకు రాజమండ్రి బ్రిడ్జ్ గుర్తు వచ్చిందండి, అంతే ఇంకేం కాదు. ఎందుకంటే రాజమండ్రి బ్రిడ్జ్లో ఇలా ఉంటా ఉంటాయి. ఒక అదే చాలామంది తెలుసు కదా రాజమండ్రి బ్రిడ్జ్ కాదు, ఒక పార్ట్ మాట అలా ఉంటుంది. కొంచెం అలాగా అనిపించింది నాకు. మీకు ఎలా అనిపిస్తామని నువ్వు చెప్పండి మరి. నాకైతే నిజంగా రాజమండ్రి బ్రిడ్జ్ నిజంగా గుర్తుకొచ్చింది. ఒకానొక టైంలో దాని మీద ఎన్ని రెనోవేషన్లు, ఒకదాని మీద ఒకటి, ఒకదాని మీద ఒకటి. ఇది కట్టి ఆల్మోస్ట్ 38 ఇయర్స్ అయిందంట. ఇప్పుడు దాకా ఏ రెనోవేషన్ లేదు. ఇదివరకు ఎలా ఉందో అలాగే ఉందా. కొన్ని అనిపిస్తాయండి, కొన్ని విషయాల్లో ఒప్పుకోవాలనిపిస్తుంది. చూసారా ఎదురుగుండా ఎన్ని మౌంటైన్స్ ఉన్నాయో, ఒకదానితో తోటి మళ్ళీ మళ్ళీ వస్తానే ఉన్నాయి. మీకు ఈ జర్నీకి నేను పడిన కష్టం మీకు చూపిద్దామని చెప్పేసి చూపిస్తున్నాను. ఈ ఒక్కరిని ఇలాగ డ్రైవ్ చేసుకుంటే ఎంత టైం వెళ్ళటం అంటే చాలా విషయం అండి, మామూలు విషయం కాదు.
People too much to the
ఇదివరకు ఎప్పుడో ఊరికి అనుకున్నాను, అబ్బా అలాగ వెళ్ళిపోవచ్చు అలాగ వెళ్ళిపోవచ్చు అని చెప్పేసి.
show the land
కానీ ఇప్పుడు మాత్రం పిచ్చి కేక ఉంది ఇలాగ వెళ్తుంటే.
see it, let me to stop.
కానీ నిజంగా అలసిపోతున్నానండి.
నిజంగా చాలా వేడిగా ఉందండి. వాళ్ళు చెప్పింది ఏంటంటే జర్నీ వెళ్ళే కొలది చల్లబడద్దు అన్నారు. ఇదేంటో వేడి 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 వేడిగా ఉంది. ఇక్కడ వచ్చే టెంపరేచర్ వచ్చేసి ప్రస్తుతానికి 39 డిగ్రీస్ ఉంది. భయభత్సం ఉందన్నమాట. కార్లో ఏసీ వేసుకున్నా కానీ వేడి వచ్చేసింది. కాసేపు ఆపే 2 నిమిషాలు ఆపేమాట. 2 నిమిషాల్లో భయంకరమైన వేడి వచ్చేసింది.
左侧三车道。
షియాన్ దాటేసాం. ఇంకా ఇంకొక 600 కిలోమీటర్స్ ఉంది. ఇదిగోండి ఇప్పుడు టెంపరేచర్ వచ్చేసి 38 ఉంది. 40 కూడా వెళ్తుంది ఒక్కొక్కసారి.
150米 内有多辆右侧汇入，注 意右侧车。
ఇంకా టైం వచ్చేసి 10:42కి అక్కడ రీచ్ అవుతాం. ఇంకా బోల్డ్ అంత వెళ్ళాలండి మేము. ఇదిగోండి వెళ్ళే టైం వచ్చేసి 10:42 మాట, అక్కడ రీచ్ అవుతాం అన్నమాట. ఇంకా వెళ్తానే ఉన్నాం. మాంగో చూడండి, హే మాంగో, దాని గురించి ఇంత సెట్టింగ్ వేసాం అన్నమాట, ఒక బెడ్ లాగా వెనకాల happy కూర్చుంది.
限 速120。全程4.5
హే మాంగో, మాంగో
请已离开全。平均车请保持限速120 行驶。
లాంచోకి త్వరగా రీచ్ అయిపోతున్నామండి. ఇంకా టైం ఉంది. అమ్మా కానీ అలసిపోయామండి బాబు. మీరు అనుకుంటున్నారేమో కార్ ఆపేసి రెస్ట్ తీసుకుంటున్నానేమో అని, ఒకసారి మీరే చూడండి. ఇంకా వెళ్తానే ఉన్నాం, ఇంకా రోడ్డు మీద ఉన్నాం ఇంకా ప్రస్తుతానికి. ఇప్పుడు వచ్చేసి టైం వచ్చేసి 4:55 అవుతుందండి. 10:35 రీచ్.
మీకు ఇప్పుడు కనిపిస్తుందండి రోడ్డు మీద పైన బోర్డు చూడండి, అక్కడ స్పీడోమీటర్ ఉంటుంది. అంటే ఇక్కడ హైవేలో కార్ స్పీడ్ వచ్చేసి 120 అండి, ఆ ట్రక్ స్పీడ్ వచ్చేసి 180 ఉంటుంది అన్నమాట. అదిగోండి పైన రాసాడు చూసండి. పైగా లైన్స్ కూడా డిఫరెంట్ అండి.
కార్లైన్
రైట్ సైడ్ లైన్లో వచ్చేసి 120 ఉంటుంది అన్నమాట.
所有 车道均可通行，保持 绿灯行驶。
ఇక్కడ స్పెషాలిటీ ఏంటంటే హైవే వచ్చేసి ఇళ్ళ మధ్యలోంచి అండి. చూసారా, ఇక్కడ ఇళ్ళ మధ్యలోంచి హైవే ఉంటుంది. కారణం ఏంటంటే అప్పుడు కొండలు పడగొట్టినప్పుడు ఆ ఇల్లు ఉన్నాయన్నమాట.
前方经过横风区，请小 心驾驶。
so ఇళ్ళ మధ్యలోంచి highway వేస్తారు. సో మనకి కొన్నిసార్లు ఆ బిల్డింగ్ మీద ఎక్కినప్పుడు హైవే చాలా బాగా కనబడుతుంది యాక్చువల్లీ.
前方隧 道。
ఇప్పుడు దాకా నేను క్రాస్ అయిన టన్నల్ తర్వాత నాకు దీనంత విరక్త టన్నల్ మీద ఇప్పుడు రాలేదండి.
జీవితంలో ఇంతవరకు ఇన్నిసార్లు టన్నల్ లోపలికి వెళ్తే విరక్తి వచ్చేసిందండి. నిజంగా నాకు చాలా విరక్తి వచ్చేసింది టన్నల్కి వెళ్ళటం.
ఇప్పుడు దాకా నాకు 30, 40 క్రాస్ అయి ఉంటాను టన్నల్లో.
ఇప్పుడు దాకా 30-40 వెళ్ళి ఉంటాను టన్నల్, నిజంగా నెంబర్ అయితే గుర్తులేదండి, కానీ
1.2公里。
అమ్మా బాబోయ్, దాంట్లో ఉండి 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 దేవుడా.
చాలా వెళ్ళాను. సరదాగా అంటున్నాను 30 అని, కానీ ఎన్నో చాలా వెళ్ళాను.
经过宝鸡西，
ఇదిగోండి టన్నల్లో ఎలా ఉందో చూసారా.
ఎన్ని టన్నల్ నేను ఎండింగ్ ఎగ్జిట్ చూపిస్తున్నాను మీకు మామూలుగా కొన్ని టన్నల్స్లో.
అసలు మీకు టన్నల్ అసలు ఇది లాంగెస్ట్ టన్నల్ అనమాట. మీకు అసలు చూపిస్తాను నేను, ఒక ఫాస్ట్ ఫార్వర్డ్
పైగా డ్రైవింగ్ కూడా చేయాలి కదండి మధ్య మధ్యలో
请
చూపిస్తాను. అంత లాంగెస్ట్ చూపిస్తే మీకు బోరు కొట్టేస్తుంది.
సో నేను మొత్తం టన్నల్ చూపించట్లేదు.
కానీ మీరు కనుక టన్నల్ గురించి తెలుసుకోవాలంటే ఒక్కసారి మ్యాప్ ఓపెన్ చేసి చైనా చూడండి. అందులో జెంజో టు లాంజో అని కొడితే మీకే కనబడుతుంది బొచ్చుడు టన్నల్లో, ఒకదాని తర్వాత ఒకదాని తర్వాత ఒకటి. కానీ టన్నల్ లోపలికి వెళ్తాం భలే ఉంటుంది. మళ్ళీ లోపల నుంచి బయటకు రాగానే ఇంకొక వ్యూ superb ఉంటుందండి నిజంగా.
沿 当前道路 继续行驶365公里，共 有8个服务区。
ఈ విషయంలో మెచ్చుకోవచ్చు. చూసారా వెళ్తున్నాం, చూసారా బౌజీ వెళ్తారన్నమాట. ఇక్కడ వచ్చేసి మనకి రెస్ట్ తీసుకునే ప్లేస్ మాట. పియానో చూడండి, పియానో అంటే పార్కింగ్ ప్లేస్ మాట. ఇది బౌజీ అనే ప్లేసు. ఆ బౌజీ అనే పార్కింగ్ ప్లేస్లోకి వెళ్తున్నాం అన్నమాట. బౌజీ సిటీ పార్కింగ్ ప్లేస్ అన్నమాట. ఏంటంటే ఇది మధ్య మధ్యలో మనం ఆగొచ్చు, సర్వీస్ ఏరియా అన్నమాట. కానీ బయటికి దిగడానికి ఉండదు. ఈ సర్వీస్ ఏరియా నుంచి బయటికి హైవే నుంచి కిందకి దిగడానికి ఉండదు. కానీ సర్వీస్ ఏరియా మధ్యలో ఆగొచ్చు అన్నమాట. సో బౌజీకి అయితే వెళ్తున్నాం. దీన్ని ఫాలో అవుతే మెల్లమెల్లగా మెల్లమెల్లగా వెళ్తున్నాను. ఎందుకంటే చాలా వరకు చాలా కార్లు వస్తాయి ఇక్కడికి.
随 后150米左转。
అదిగోండి ఎదురుకున్న ట్రక్కులు ఇవన్నీ ఇక్కడికి వచ్చి రెస్ట్ తీసుకుంటారు అనమాట. కొంతమంది అయితే నైట్ ఇక్కడే ఉండిపోతారు లారీ డ్రైవర్స్ వాళ్ళు అయితే. కానీ లారీ డ్రైవర్స్ మాత్రం సూపర్ అండి ఇది. ఎందుకంటే రోడ్ల మీద ఆపడానికి ఉండదు. లారీలు ఎప్పుడు సిటీలోకి రాకూడదండి, ఫుల్లీ రిస్ట్రిక్టెడ్ మొత్తం అన్నీ. ఇది ట్రాన్స్పోర్టేషన్ మొత్తం అంతా ఇంకా బయట హైవే మీద ఉంటుంది అన్నమాట. సో నైట్ టైం ఇక్కడే కార్లు ఆపేసుకుంటారు, ఇక్కడే రెస్ట్లు తీసుకుంటారు. వాళ్ళకి కార్లో వాళ్ళు టెంట్లు కూడా వేసుకోవచ్చు అన్నమాట ఇక్కడ.
左 转后150米左转，
so అది కానీ ఈ విషయంలో మాత్రం చాలా బాగుంటుందండి. వీళ్ళు మెయింటెనెన్స్ మాత్రం బాగా చేస్తారు.
150米后左转，
Going you can జాయ్.
ఇలా చేస్తాం వల్ల ఏంటంటే యాక్సిడెంట్లు అనేవి చాలా వరకు తగ్గిపోతాయి.
即将 左转，
ఇంకా ఈ సిటీలోకి రావాలంటే మాత్రం చాలా పెద్ద పర్మిషన్స్ తీసుకోవాలి.
左转。
ఒక ట్రక్ కానీ ఏదన్నా సిటీలోకి 100% రానివ్వరు అసలు. ఇదిగోండి బౌజీ సర్వీసింగ్ ఏరియా అన్నమాట. బౌజీ సర్వీసింగ్ ఏరియాకి వచ్చాం ప్రస్తుతానికి. ఇక్కడ చుట్టుపక్కల ఇదిగోండి కొన్ని ఆగున్నాయి ఇక్కడ కార్లు. ఇక్కడ పెద్ద సర్వీసింగ్ ఏరియా కాదు, ఇది చిన్న సర్వీసింగ్ ఏరియా. సో కొన్ని కార్లు అయితే ఆగున్నాయి. అది కూడా మా ఫ్రెండ్ వాళ్ళు పక్కన రెడీ అవుతున్నారు వాళ్ళు. నేను ఇక్కడ పక్కన పార్క్ చేసి ఉంచారన్నమాట కారు వచ్చేసి.
ఇప్పుడు వచ్చేసి బౌజీకి వచ్చామండి. ఇంకా 400 కిలోమీటర్స్ ఎంత ఉంది బాబోయ్, నరకం నిజంగా. ఇంత లాంగ్ డిస్టెన్స్ అయితే మాత్రం హైలైట్ మామూలు కాదు. ఇక్కడ ఫుడ్ కూడా బాగుందండి బౌజీ మాట. మీరు ఎవరైనా కారులో వచ్చేటట్టు ఉంటే మాత్రం ఖచ్చితంగా ఆగాల్సిన ప్లేస్ ఇది బౌజీ.
ఇక నేను మా కుక్క కాసేపు బయటకు అటు ఇటు తిరుగుతున్నాం. మా మాంగో, దాని పేరు మ్యాంగో మాట. మాంగో అని చైనీస్లో అంటారు మ్యాంగో. అది ఎప్పుడు నా మాట బాగా వింటదండోయ్, కూర్చోంటే కూర్చోంటుంది, లెంచోంటే నుంచోంటుంది. <laughs> కానీ నిజంగా కుక్కతో జర్నీ భలే ఉంటుందండి నిజంగా. ఏదో మనిషితో వెళ్ళినట్టే సూపర్ అసలు. మీకు ఎవరికైనా కుక్కలు ఉంటే కామెంట్లో చెప్పండి. అలా మాట్లాడుతూ మాట్లాడుతాను ఇంకో టన్నల్కి వచ్చేసాం. మళ్ళీ ఈ టన్నల్ అయిపోయిందా అనేసరికి ఇంకో టన్నల్ లోపలికి వెళ్తాం. చూడండి ఎన్ని ఉన్నాయి పక్కన కామెంట్, ఒకదాంట్లో ఒకటి కనెక్షన్, ఒకదాంట్లో ఒకటి కనెక్షన్తో. ఇక్కడ వచ్చి చాలా కనెక్షన్స్ ఉంటాయి అన్నమాట. అంటే చూసారుగా ఇప్పుడే ఒక కొండ నుంచి వచ్చి ఇంకో కొండకి వెళ్తున్నాం అన్నమాట. అదైందా లేదో ఇంకో టన్నల్ వచ్చేసింది. చూసారా, మీకు ఇప్పుడే అర్థమే ఉంటుంది ఎన్ని టన్నల్ నుంచి వస్తున్నాను. అది పక్కన చూసారా ఎన్నెన్ని ఉన్నాయి టన్నల్. ఒక్క కొండలోనే చాలా బొక్కలు, I mean sorry టన్నర్లో. కానీ ఇక్కడ ఒక వాడు చూసారా, గమనించారా, ఇవి కొండలు వచ్చేసి వీళ్ళని వీటిని షేడ్ మౌంటైన్స్ అని కూడా అంటారండి. ఇక్కడ ఎదర ఒక కొండ ఉంటుంది, దాని వెనకాల సేమ్ షేప్లో ఇంకో కొండ కొంచెం షేడ్లా ఉంటుంది అన్నమాట.
కానీ దిట్టంగా ఉన్న అడవులు అన్నమాట. కాకులు దూరాన్ని కాడడవులు అంటారు చూడండి, ఆ టైప్లో అన్నమాట. చైనాలో అడవులన్నీ నాశనం చేస్తారండి. కాకపోతే ఏదో ఎంతో కొంత మిగిలిందంటే మాత్రం అది ఈ ప్లేస్లోనే ఉంది ఆ అడవులన్నీ.
And very thick. Why?
కానీ మీరు చూడండి ఆ కొండలు మాత్రం నాకైతే భలే అనిపించింది నిజంగా.
In the 山都 是very slim 山,
ఈ కొండలు మేము క్లైంబింగ్ చేస్తామండి.
thick like so.
అంటే ఇదంటే ఇది కాదనుకోండి. అది చూసారు పక్కన ఇంకో టన్నల్ కనబడుతుంది చూడండి, ఎన్ని టన్నలు ఉంటాయన్నమాట. అది అయ్యిందో లేదో ఇంకొక టన్నల్ అండి. బాబోయ్ దేవుడా, ప్రపంచంలో ఇదివరకు నేను టన్నల్ అంటే పిచ్చెక్కేసేది నాకు. ఇది ఇప్పుడు తిరుపతి ఎప్పుడైనా వెళ్ళినప్పుడు మేము టన్నల్ అంటే ఎంతో హైలైట్గా చూసేవాళ్ళం మేము. అలాంటిది ఇన్ని టన్నళ్ళు వెళ్ళిన తర్వాత నాకు పిచ్చెక్కేస్తుంది బాబోయ్, నేను జీవితంలో ఎప్పుడు వెళ్ళకూడదురా బాబు అని చెప్పేసి టన్నల్లోకి. నిజంగా ఇక్కడ నుంచి మౌంటైన్స్ చాలా హైట్కి వస్తామండి. ఆల్మోస్ట్ 1000 మీటర్స్ సీ లెవెల్కి వచ్చేసాం పైకి. మీరే చూడండి ఎలా ఉంది ఫాగ్ అంతా. ఇప్పుడు మీరు అనుకున్నట్టు రోడ్డు మీద పక్కన కొండలు కాదండి, మేము ఈ స్వరంగాల నుంచి ఒకదానితో ఒకటి, అంటే టన్నల్ నుంచి ఒకదానితో ఒకటి పైకి క్లైంబ్ చేసుకుంటూ వచ్చి ఆల్మోస్ట్ 1500 మీటర్స్ హైట్కి వచ్చేసాం మేము. చాలా హైట్కి వచ్చామండి. ఇక ఈ కొండలు పీక్ దగ్గరకు వచ్చేసాం. కింద చాలా లోతుగా కొండలు ఉన్నాయండి.
ఈ టన్నల్లో అండి ఆల్మోస్ట్ ఒక 10 to 15 minutes నుంచి టన్నల్లోనే ఉన్నానండి. వెళ్తానే ఉన్నాను, వెళ్తానే ఉన్నాను, ఇది మాత్రం అస్సలు అవ్వట్లేదు. బాబోయ్, ఎంత పొడుగున్న టన్నల్ ఇప్పుడు దాకా చూడలేదండి బాబు, ఫస్ట్ టైం చూడడం ఇది నిజంగా. ఇదండి ఆ టన్నల్ వచ్చేసి. ఎంతసేపటి నుంచి వెళ్తున్నానో వెళ్తున్నానో వెళ్తున్నాను. ఒకసారి మీకు అది ఫాస్ట్ పెట్టి చూపిస్తాను.
ఇక్కడ నుంచి ఫాస్ట్ ఫార్వర్డ్లో చూపిస్తున్నానండి. కానీ నిజంగా చెప్తున్నాను, ఈ టన్నల్లో కనీసం ఒక 15 మినిట్స్ ఉండుంటామండి నిజంగా. అది ఎంత ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టినా ఎంతసేపు పెట్టింది చూడండి. నేను వెళ్తున్న స్పీడ్ వచ్చేసి 120 కిలోమీటర్స్ పర్ అవర్ వెళ్తున్నానండి. ఆ స్పీడ్లో కూడా అది ఎంత టైం తీసుకొని చూడండి నేను బయటకు వెళ్ళడానికి ఆ టన్నల్. మీరే ఆలోచించండి ఎంత పొడుగుంటుందో. ఇది మొత్తం చూపిస్తే ఈరోజు నా వీడియో అంతా ఇదే ఉంటుంది ఈరోజు మొత్తానికి. సో బయటకైతే వచ్చామండి టన్నల్ నుంచి. కానీ ఏమైనా ఉందా క్లైమేట్ సూపర్ ఉంది బయటికి రాగానే.
超 速通过，时速108。
కానీ climate temperature వాళ్ళు చెప్పినట్టే మెల్లమెల్లగా పడిపోతుందండి.
Go straight.
ప్రతి 10 కిలోమీటర్స్కి 2 degrees to 1 degree పడిపోతుంది
来前方进入两 山 隧道。
又一个隧道。
temperature. ఇప్పుడు పైకి వెళ్ళే కొలితే చల్లగా ఉంటుంది.
80。
ఇదిగోండి ఇంకా ఎదగలి కూడా చల్లగా అయిపోయింది.
ఇంకా రాత్రి అయిపోతుందండి టైం.
మీరు చూస్తేనే మీకు అర్థమవుతుంటుంది.
ఇదిగోండి 7:52 టైము.
అదిగో చూడండి 29 డిగ్రీస్ పడిపోయింది. ఇదివరకు 38 ఉండేది 29 పడిపోయింది.
ఇంకా వెళ్తానే ఉన్నాం. ఇంకా
ఇంకా అలాగే వెళ్ళే కొలిదే పడిపోతుంది అన్నమాట టెంపరేచర్.
బాగా అలసిపోయామాట మామూలుగా అసలు.
కానీ ఫీల్ మాత్రం సూపర్ ఉందండి. కానీ మీరే చూడండి ఒక గ్లోసీ కైండ్ ఆఫ్ క్లైమేట్ మాట. ఇంకా నైట్ అయిందండి. నైట్ అయ్యాక ఒక టన్నల్ దగ్గరికి వచ్చాం. కానీ ఇది లాస్ట్ టన్నల్ అంట. మేము ఈరోజు నెక్స్ట్ వచ్చేసి మేము అక్కడ వెయిట్ చేస్తాం అన్నమాట. అదే సర్వీసింగ్ ఏరియాలో. ఈ సర్వీసింగ్ ఏరియాలో వెయిట్ చేస్తాం. ఇక నా వల్ల కాదండి బాబు జర్నీలు. మధ్యలో ఒక సర్వీసింగ్ ఏరియా ఉంది. ఆ సర్వీసింగ్ ఏరియాలో వెయిట్ చేస్తే ఆ సర్వీసింగ్ ఏరియా తర్వాత night ఉండి morning అటు వెళ్తాం అన్నమాట లాంజోకి.
即将进入太 阳山隧道。
సో వెళ్దాం అనేసరికి ఎదరు ఒక చిన్న యాక్సిడెంట్ అయిందంట. ఏం యాక్సిడెంట్ రా అనుకున్నాను. అది యాక్సిడెంట్ కాదండి బాబా. ఆ తర్వాత నాకు తెలుసుంటే నిజంగా టన్నల్లోకి వెళ్ళేవాడిని కాదు. కారణం ఏంటో మీకు ముందే చెప్తాను చూడండి.
ట్రాఫిక్ జామ్లో ఆగిపోయామండి. కనీసం ఒక అరగంట అయి ఉంటుంది. ఫుల్ వెనకాల చూడండి, అదంతా ట్రాఫిక్కే. ఎదర ఇదంతా
ఎదరు కనిపిస్తుంది చూడండి, ఇదంతా ట్రాఫిక్ అన్నమాట. ఏమైంది అనుకున్నారండి, టన్నల్ లోపల కొన్ని స్టోన్స్ పడిపోయాయంట, కొంచెం క్రాక్ వచ్చిందంట.
టన్నల్ దగ్గర ఏమైందో తెలియదు అదర, కానీ మొత్తం ట్రాఫిక్ కొట్టేసింది. ఎప్పుడు అవుద్దో క్లియర్ తెలియట్లేదు.
వింటే మీలో ఎవరికన్నా లోపలికి జర్నీ చేయగలరా? నాకు కింద కామెంట్లు అయితే చెప్పండి.
అరగంట అయింది, అరగంట నుంచి ఏడా ఉన్నాం.
నేను ఆ విషయం తెలియదు మాకు. వాళ్ళు ఏమన్నా అంటే టన్నల్ రెనోవేషన్లో ఉంది, అందుకే ఒక వే పాపాం, దాని గురించి కొంచెం ఆగింది అన్నారు. ఏ రెనోవేషన్ లోపలికి వెళ్ళి చూస్తే చూడండి, మొత్తం టన్నల్లో పక్కనే బీటలు వచ్చేసినాయి. దేవుడా, ఇలాంటి టన్నల్లో జర్నీ చేయాలి ఎంతసేపు. నాకైతే గుండె గుళ్ళు గుళ్ళు మంటానే ఉంది. టన్నల్ పక్కన చూడండి బీటలు వచ్చేసి టన్నల్కి బీటలు వస్తే మాత్రం మ్యాక్సిమం వెళ్ళకూడదండి, ఎందుకంటే ఏదైనా అవ్వచ్చు. సో ఇది కొంచెం రిస్కీ. సో ఏదో విధంగా మేము లోపలికి వచ్చిన వాళ్ళందరూ చాలా ఫాస్ట్గా కొట్టేసాం, కొట్టేసి ఏదో విధంగా బయటపడ్డాం. కానీ మీకు ఎవరికన్నా ఇలాంటి ఎక్స్పీరియన్స్ అయితే, అంటే టన్నల్ లోపలికి వెళ్ళిన తర్వాత టన్నల్ రెనోవేషన్లో ఉంది, టన్నల్లో క్రాక్స్ వచ్చాయి, ఇలాంటి ఎక్స్పీరియన్స్ ఎవరికన్నా అయితే మాత్రం ఖచ్చితంగా షేర్ చేసుకోండి. నాకు మాత్రం ఇది ఒక బీభత్సమైన ఎక్స్పీరియన్స్, అసలు చెప్పలేనంత ఎక్స్పీరియన్స్. నేను నడుపుతున్నాను, కారు నడుపుతున్నాను సేపు ఏదో గుండె దడదడగానే ఉంది. మొత్తానికైతే ఏదో విధంగా బయటపడుతున్నాం. చూసారా, బయటకు వచ్చేసరికి మొత్తం డార్క్ అయిపోయింది, మొత్తం టన్నల్ అంతా. టన్నల్ అని బయటకు వచ్చాం. ఒకటి సిటీలోకి వచ్చామన్నమాట. సిటీలో కూడా ఏంటంటే ఇది హైవేలోనే ఉన్నాం కాకపోతే ఈ హైవేలో ఉన్నప్పుడు కూడా పక్కన వచ్చేసి బిల్డింగ్స్ ఉన్నాయి. ఇక్కడ బిల్డింగ్స్ అన్ని ఇలాగే ఉంటాయంట. ఏంటంటే హైవే మధ్యలో వెళ్ళిపోతూ ఉంటుంది బిల్డింగ్స్. కొన్ని బిల్డింగ్స్ అయితే మధ్యలో అంటే బిల్డింగ్స్ లిటరల్లీ సెంటర్ బిల్డింగ్ సెంటర్లోంచి హైవే కూడా వెళ్తాయంట. చూద్దాం రండి, అలాంటి చాలా చాలా కట్టడాలు చైనాలో చాలా ఫేమస్, అవి కూడా చూద్దాం. ఇప్పటికైతే ఎలాగోలాగ వెళ్తున్నామండి. ఈరోజు నేను ట్రావెల్ చేసిన కిలోమీటర్స్ చూడండి కింద, నాకే మతిపోతుంది అసలు చూసి. 800 కిలోమీటర్స్ దాకా ట్రావెల్ చేశాను. ఇంకా వెళ్తున్నాను చూడండి, 207 కిలోమీటర్స్ దాకా వెళ్ళాలి, రీచ్ అవ్వాలి. అమ్మా దేవుడే కాపాడాలి నిజంగా. ఇది చూడండి, ఇప్పుడు సిటీకి వచ్చామన్నమాట. సిటీకి జస్ట్ ఎంటర్ అయ్యాం. అంటే సిటీ అంటే సిటీలోకి ఎంటర్ అయిపోలేదండి, ఇంకా సర్వీసింగ్ ఏరియాకి వెళ్తున్నాం అన్నమాట. సిటీ సర్వీసింగ్ ఏరియాకి. ఆ సిటీ సర్వీసింగ్ ఏరియాకి వెళ్ళిన తర్వాత నైట్ అక్కడే స్టే చేస్తాం. ఆ తర్వాత మాత్రం ఎగ్జిట్ అవుతాం మనం. ఏంటంటే ఇక సర్వీస్ ఇక్కడ ఈ ఎక్స్ప్రెస్ వే నుంచి ఎగ్జిట్ అవ్వకపోతే మనం వెళ్ళలేం, ఏ సిటీకి వెళ్ళలేం అసలు. సో ఇది పక్కా మాట, exit అవ్వాలి తప్పదు.
最后到达区 间测速终点。
మనం ఎగ్జిట్ అయ్యే ప్రక్రియలో నేను ఒకటి చూశానండి, ఎదురుగుండా వస్తున్న బ్రిడ్జ్ అదేంటంటే హాలో మాట, మధ్యలో సర్కిల్లా ఉండి ఒక లైట్లతో భలే ఉంటుంది బ్రిడ్జ్.
处有一名机器人 拍照。
ఇక్కడ బ్రిడ్జ్ కట్టడాలు చైనాలో చాలా బాగుంటాయండి, నిజంగా చాలా బాగుంటాయి. ఈ విషయంలో మనం నిజంగా ఒప్పుకోవాల్సిందే, వీళ్ళు బ్రిడ్జ్ కట్టడాలు చాలా బాగా కడతారు. పక్క వాళ్ళకి కట్టినప్పుడు ఏదైనా ప్రాబ్లం వస్తుంది కానీ వాళ్ళకాళ్ళకి కట్టినప్పుడు ఏ ప్రాబ్లం రాదండి. మొత్తానికైతే ఆగేమండి.
మనం గాంగు దగ్గరికి వచ్చామండి.
ఇదిగోండి
చూడండి గాంగు సర్వీస్ ఏరియా.
గాంగు సర్వీస్ ఏరియా, గాంగు సర్వీస్ ఏరియాలో ఆగామన్నమాట.
మాంగో మాంగో
ఇది నేను ఇంకా ఒక సర్వీస్ ఏరియా ఉంటుంది అనుకున్నాను, కానీ ఇంకొకసారి ఈ సర్వీస్ ఏరియాలో మేము ఆగకూడదంట.
నా మాట కూడా మాట్లాడట్లేదు, ఇది ఎంతసేపు కూర్చోబెట్టాను కదా. ఇదిగోండి నా కారు.
సో నెక్స్ట్ సర్వీస్ ఏరియాకి వెళ్ళమన్నారు.
మామూలు కాదు కొట్టుడంటే ఈ రేంజ్లో, ఓ రేంజ్లో కొట్టుడు మాట.
ఇప్పుడు గాంగు నుంచి ఇప్పుడు మళ్ళీ నెక్స్ట్ నాంచోంగ్, అదే నాంచోంగ్ అంటున్నానేంటి, లాంజోకి వెళ్తాం.
రెస్టారెంట్ ఒకటి ఉంది. ఎక్కడన్నా పోనీ టెంట్ వేసి పడుకుందామని చూస్తున్నాను.
ఎక్కడికి వెళ్ళి అక్కడ స్టే చేయాలి. ఇక్కడికి వస్తే అబ్బా చాలా పెద్ద సుక్క ఎదురైంది అన్నమాట.
చూద్దామండి, ఏదైనా కుదిరితే వాళ్ళు ఏ ప్రాబ్లం లేదనుకుంటే నేను టెంట్ వేసుకుని పడుకుంటాను ఇక్కడ.
ఇక్కడ స్టే చేయకూడదంటే కారణం ఏంటంటే ఇక్కడ ఓన్లీ ట్రక్ డ్రైవర్స్కి మాత్రమే అలౌడ్ అంట, కార్ డ్రైవర్స్కి అలౌ కాదు.
అమ్మ దానికన్నా ఇంక చేయలేమండి బాబు. అయ్యి బాబాయ్ మామూలుగా లేదు అసలు జర్నీ.
చాలామంది కార్లు వచ్చాయి ఇక్కడికి ఉందామని చెప్పేసి.
బాగా అలసిపోయానండి, టూ మచ్ అసలు. ఇంకా మా మాంగో నేను ఇక్కడ ఉన్నాం అన్నమాట. ఇదిగోండి కూర్చుంది.
సో వాళ్ళు మనల్ని వద్దు అని గెంటేసి నాతో చూడండి, నేను డ్రైవ్ చేసిన ఈరోజు కిలోమీటర్లు 999. సో ఇది ఇప్పుడు 1000కి వెళ్ళిందంటే సూపర్ అన్నమాట. చూద్దాం 999. ఇదేదో బర్త్డే గురించి వెయిట్ చేస్తున్నాడు, వెయిట్ చేస్తున్నాను. చూడండి, మీరే చూడండి, ఇది ఆల్మోస్ట్ 999. ఇంకా నెక్స్ట్ వచ్చేసి 1000 కిలోమీటర్స్ ఈరోజు ట్రావెల్ చేసినట్టు ఉంటుంది. కానీ నేను అక్కడ రీచ్ అవ్వడానికి అయ్యేది మాత్రం 1380 కిలోమీటర్స్ అండి. అబ్బా 1000 అయిపోయింది, ఇంకేముంది పార్టీ. 1000 కిలోమీటర్స్ డ్రైవ్ చేశాను అనమాట ఇప్పుడు దాకా. ఇప్పుడు వచ్చేసి బెడ్ మీద పడుకున్నాను అనమాట, ఎందుకంటే బాగా అలసిపోయాను.
ఫైనల్లీ అండి ఈరోజు మొత్తానికైతే ఇక్కడ ఒక పెద్ద టెంట్ వేసుకున్నాం.
నా వల్ల అయితే కాదండి, చాలా దారుణంగా ఉంది పరిస్థితి. మీరే చూడండి, అసలు ఇది కదిలే స్థితిలో కూడా లేను నేను.
టెంట్ వేసుకుని ఇంకా టెంట్లో ఉన్నాం ఈరోజు.
అసలు టెంట్ వేసుకోవడం ఇవన్నీ చూపిద్దాం అనుకున్నాను, కానీ నా వల్ల అయితే అవ్వలేదు ఈరోజు.
ఎందుకంటే రూమ్లు ఏం లేవండి, అసలు బడ్జెట్ కూడా లేదు, దొరికే ఛాన్స్ కూడా లేదు ప్రస్తుతానికి రూమ్లు.
సో తప్పలేదు, ఇంకా ఇలాగే మీకు చూపించాల్సి వచ్చింది, ఏమనుకోకండి.
సో నాకైతే హ్యాపీగా ఉంది ఇది.
నేను నెక్స్ట్ డే నుంచి మ్యాక్సిమం ట్రై చేస్తాను చూపించడానికి, ఎందుకంటే ఈరోజు ఇంత ట్రావెలింగ్ చేశాను కాబట్టి బాగా అలసిపోయాను.
ఓ చిన్న బెడ్, ఓ పెద్ద టెంట్. ఇంకా మార్నింగ్ మనం మాట్లాడదాం.
సో నేనేం చేయలేకపోతున్నాను ఈ విషయంలో మాత్రం, ఏమనుకోకండి.
ఈరోజు నిజంగా బాగా అలసిపోయానండి. 1000
మార్నింగ్ వచ్చేసి సర్వీస్ సెంటర్లో ఫేస్ వాష్లు అన్నీ చేసుకున్నాం అన్నమాట. ఇది one of the best place actually.
Night tent వేసుకున్నానండి, కాకపోతే ఒక పెద్ద గొడవ ఏంటంటే ఫుల్ వర్షం కూసేసింది నైట్ అంతా. ఇంకా తట్టుకోలేక మళ్ళీ టెంట్ తీసేసి మళ్ళీ కారులోనే పడుకున్నాను అనమాట. కారులో వెనకాలంతా ఒక ఫ్లాట్గా చేసి వెనకాల పడుకున్నాను నేను. ఇక ఇప్పుడు వచ్చేసి మేము ఇక్కడ ఈ లాంజో నాన్ సర్వీస్ ఏరియాలో ఉన్నాం అన్నమాట. ఇక్కడ
ఎర్లీ మార్నింగ్ లెగ్గానే నేచర్తో పలకరింపు అయింది నాకు. ఇక్కడ అన్నీ ఇలాగ వర్షాధార భూములు మాట. కాకపోతే ఏంటంటే ఇక్కడ పైనుంచి వాటర్ కిందకి రావడానికి కింద నుంచి పైకి బోర్ ఉంటుంది. పైనుంచి స్టెప్ బై స్టెప్ కింద ఉన్న వాటర్ అంటే కిందకు లెవెల్ అలా వస్తూ ఉంటుంది అన్నమాట వాటరు. ఇది వచ్చేసి లాంజ్ సర్వీస్ ఏరియా అండి. అయితే అక్కడ ఏంటంటే నాకు నచ్చింది ఏంటంటే ఆ క్లైమేట్ మాట. ఇక్కడ సూపర్బ్ ఉందండి క్లైమేట్. ఇదిగోండి నా కారు ఎలా ఉందో మీరే చూసి చెప్పండి, అసలు రేంజ్లో ఉంది కదా.
నుంచి లాంజో వచ్చేసి ఒక ఫ్యూ కిలోమీటర్స్ అంతే. ఇప్పుడు స్టార్ట్ అవుతాం. సో గాయస్, ఇది నా స్టార్టింగ్ వీడియో లాంజోకి వెళ్ళడానికి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే like and subscribe my channel. మళ్ళీ ఇలాంటి కాంటెంట్తో మళ్ళీ మీ ముందుకు వస్తారు, ముందుకు వస్తానే ఉంటానండి బాబు ఇక్కడ నుంచి. ఎందుకంటే ఇప్పుడు లాంజో ఎంటర్ అయ్యాను కదా, ఇక్కడ నుంచి ఇంకా మళ్ళీ కంటిన్యూ అవుతూ ఉంటా. అమ్మో ఆ పక్క చూసారా విండ్ వేన్ ఫ్యాను ఎంత పొడుగుందో, దేవుడా. సరే అండి, అయితే ఇంకా కంటిన్యూ అవ్వండి, ఇది వీడియోస్ అన్ని మర్చిపోకుండా ఫాలో అవ్వండి. మీ సపోర్ట్ అయితే నాకు పక్కా కావాలి. ఇదండి నా నైట్ క్యాంపింగ్ అంతా ఇందులో ఉన్నా అనమాట. నేను నైట్ చూసారా మా మాంగో కూడా ఇప్పుడే లేచింది. ఇంకా నైట్ ఇది ఎక్కడ పడుకున్నాను. ఇది నా నైట్ అంతా జర్నీ. ఏమే మాంగో పాప అలసిపోయింది పాపం, ఎప్పుడు నేను ఎలా తీసుకెళ్ళలేదు బయటికి, పాప అలసిపోయింది. చూసారండి, అదండి ఇలా హోటల్ రూమ్లు ఏమీ లేవు ఇక్కడ. వచ్చేసరికి అన్నీ మూసు కూర్చున్నాడు. ఇంక ఇదే మాకు ఇంకా ప్రస్తుతానికి. చూసారా.